విశ్వకు దిమ్మతిరిగే షాక్ ఇచ్చిన ప్రేమ నర్మదను మెచ్చుకున్న అమూల్య రామరాజు. ఇంతకు ఏం జరిగింది? విశ్వకు దిమ్మతిరిగే షాకు ప్రేమ నర్మద ఏమిచ్చారు? మరి వాళ్ళను అమూల్య రామరాజు మెచ్చుకోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ప్రేమకు ఎలా అయినా సరే విశ్వ నిజ స్వరూపం తెలియాలి అంటే విశ్వ అమూల్యను ప్రేమించాడా లేక అమూల్యే విశ్వ వెంట పడిందా అన్న విషయం క్లారిటీ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో నేను నిరూపిస్తాను, నువ్వు నా మాట నమ్ముతావా అని చెప్పనేసరికి నమ్ముతానక్క అని చెప్పి ప్రేమ అయితే అంటుంది. ఇంకా అలా అన్న తర్వాత ఇంకా నర్మద ఆలోచనలో పడి ఎలా నిరూపించాలి అన్న ఉద్దేశంతో వెళ్ళి వల్లిని అడిగేసరికి వల్లి సలహా ఇవ్వడంతో వెళ్ళి అమూల్యను తను బాధపడుతున్నట్టు, తన తల్లిదండ్రులు బాధపడేది కేవలం నువ్వే వెంట పడ్డావు అన్న విషయం తెలిసే బాధపడుతున్నారని ఏదో నర్మద చెప్పేసరికి అమూల్య కాస్త చెప్తూ ఉంటుంది. ఎవరో పిలిచినట్టుగా ఎప్పుడో రమ్మన్నట్టుగా కరెక్ట్గా అదే సమయానికి ప్రేమ వచ్చి వెనకాల నిలబడడంతో ఇంకా అమూల్య నేను తన వెంట పడలేదు వదిన, తనే నా వెంట పడి వద్దన్నా నాకు గిఫ్ట్లు ఇచ్చి నన్ను ప్రపోజ్ చేశాడు, రెండు కుటుంబాలు ఒకటవుతాయని నన్ను చెప్పాడు అంటూ మొత్తం విషయం చెప్పేసరికి అది విన్న ప్రేమ కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే మా అన్నయ్య నాకు అబద్ధం చెప్పాడా, మా అన్నయ్య నన్ను మోసం చేశాడా, జరిగింది ఇదైతే నన్ను అందరి దృష్టిలో చెడ్డదాన్ని చేశాడు అని చెప్పి బాధపడుతూ తను ఎంతో పశ్చాత్తాపంతో ఇంట్లో వాళ్ళందరినీ నిందించాను, ధీరజ్ను కూడా నిందించాను, అక్కను కూడా నిందించాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా అమూల్యను ఓదార్చి నర్మదా సరాసరి ప్రేమ దగ్గరికి వెళ్ళేసరికి అక్క నన్ను క్షమించక్క అని చెప్పనేసరికి, లేదు ప్రేమ, కావాలని మీ అన్నయ్య నిన్ను ఇందులో ఇరికించాడు, చెప్తున్నాను కదా మీ వాళ్ళు ఇంకా నిన్ను పో మర్చిపోలేదు, అంటే నిన్ను ఆ ఇంటికి తీసుకువెళ్ళడం కోసం ప్లాన్లు వేస్తున్నారు, నిన్ను ఏదో రకంగా ఇంట్లో వాళ్ళందరి దృష్టిలో చెడ్డదాన్ని చేసి నిన్ను ఆ ఇంటికి తీసుకువెళ్ళడానికే వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, నిన్ను ఇంట్లో వాళ్ళంతా వెలివేస్తే కావాలని నువ్వు ఆ ఇంటికి వెళ్తావని, ఆ ఇంటికి వెళ్తే ఆ ఇంటికి వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో వాళ్ళ దగ్గరికి నిన్ను రప్పించుకోవడం కోసమే ఇదంతా ప్లాన్ చేసినట్టున్నాడు. లేదా అమూల్యను ఎందుకు ట్రాప్ చేస్తాడు? నేను చెప్తున్నాను కదా, ఇదంతా పెద్ద ట్రాప్ ప్రేమ, అది నువ్వు అర్థం చేసుకోవట్లేదు. కావాలని మీ అన్నయ్యే అమూల్య వెంట పడి మరీ ఎందుకు లవ్ చేస్తాడు? ఇదేదో అనుమానంగానే అనిపిస్తుంది, చాలా డౌట్గా కూడా అనిపిస్తుంది అని చెప్పనేసరికి ఏంటక్క ఏంటి నువ్వనేది అని చెప్పాను. కానీ అవును ఏదో ప్లాన్ చేశారు, కానీ అది అలా బయట పడిపోవడంతో ట్రాప్ చేస్తున్నారు అని చెప్పాను. కానీ అంటే ఏంటక్క అని చెప్పనేసరికి మావయ్యని ప్రతిక్షణం బాధ పెట్టడం కోసమే అమూల్యను ట్రాప్ చేసినట్టున్నాడు విశ్వ. అదే మీ అన్నయ్య అమూల్యని పెళ్లి చేసుకుని ఆ ఇంటికి తీసుకెళ్ళి ప్రతిక్షణం బాధ పెట్టాలని, అలా బాధ పెడితే మామయ్య బాధపడతారు కదా, ఆ ఉద్దేశంతో విశ్వ అమూల్యను ప్రేమించినట్టున్నాడు. పెళ్లి చేసుకోవడానికే మాయ మాటలు చెప్పినట్టున్నాడు. లేదంటే అమూల్య విశ్వని ఎంతలా నమ్మకపోతే అందరి ముందు అందరి మాట కాదని నేనే విశ్వ వెంట పడ్డాను అని అబద్ధం చెప్తుంది. ఎంత పెద్ద అబద్ధం ఆడింది, వాళ్ళ తల్లిదండ్రుల నమ్మకాన్ని మోసం చేసింది అమూల్య. అంటే కావాలని ఇదంతా చేశారు, ట్రాప్ చేశారు అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేయాలక్క అనగానే మళ్ళీ అమూల్య వంక చూడకుండా ఉండాలి, మీ అన్నయ్య అమూల్యతో మాట్లాడకూడదు, అలా చేయగలిగితేనే అమూల్య జీవితాన్ని చక్కదిద్దిన వాళ్ళం అవుతాము అని చెప్పనేసరికి అలా ఎలా అక్క అని చెప్పాను. కానీ ముందు అమూల్యను తీసుకునే వెళ్ళాలి, అమూల్యకు మీ అన్నయ్య ట్రాప్ చేశాడు అన్న విషయం తెలియాలి అని చెప్పనేసరికి అవును నిజమే అని చెప్పి ఇద్దరు కూడా అమూల్య దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి నిజంగా మా అన్నయ్య నిన్ను ప్రేమిస్తున్నాడంటే నమ్ముతున్నావా అమూల్య అని చెప్పనేసరికి అదేంటి వదిన అలా అంటున్నావు, ఏ అన్ మీ అన్నయ్య నన్ను ప్రేమిస్తున్నాడు అంటే నువ్వు నమ్మలేకపోతున్నావా అని చెప్పనగానే నాకు అనుమానంగానే అనిపిస్తుంది. ఎందుకంటే మా అన్నయ్య ఎవరి మీద ప్రేమ చూపించే మనస్తత్వం గలవాడు కాదు, కానీ నీ మీద ప్రేమ చూపించాడు అంటేనే అనుమానం కలుగుతుంది. అలా మీ అన్నయ్య నా మా అన్నయ్య నీ మీద ప్రేమ చూపిస్తున్నాడంటే అది కేవలం నిజమైన ప్రేమ కాదేమోనని అనిపిస్తుంది. ఎందుకంటే మామయ్య గారి మీద కక్ష తీర్చుకోవడం కోసమే కావాలని నిన్ను ట్రాప్ చేసి ఉండొచ్చు కదా. నువ్వు మా అన్నయ్య వలలో పడితే ఖచ్చితంగా నిన్ను పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకుని నిన్ను ఆ ఇంటికి తీసుకెళ్లి బాధ పెట్టడానికి ఇలా చేసుండొచ్చు కదా. ఏమో ఎవరు చెప్పగలం, మేము ఆ ఇంటి నుంచి ఇంటికి వచ్చి సంతోషంగా ఉన్నాం, కానీ ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి వెళ్తే సంతోషంగా ఉండలేనేమో, సంతోషంగా ఉండలేవేమో నువ్వు. అలా ఉండలేని పక్షంలో చాలా బాధ పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్కసారి ఆలోచించమూల్య అని చెప్పనేసరికి అంటే ఏంటి వదిన, అంటే మీ అన్నయ్య నిజంగా నన్ను ప్రేమించట్లేదంటావా అని చెప్పాను. కానీ ప్రేమించట్లేదని అనిపిస్తుంది అని చెప్పనేసరికి మరి ప్రేమిస్తున్నాడో లేదో ఎలా తెలుసుకోవాలి అని చెప్పాను. కానీ ఒక్క ట్రిప్ ఉంది, ఒక ట్రిక్ ఉంది. ఈ ట్రిక్ ప్రకారం నిజంగా ప్రేమించిన వాడైతే వదులుకుంటాడు, లేదు అంటే వదులుకోడు అనేసరికి ఎలా వదినా అని చెప్పాను. కానీ సరాసరి నువ్వు మా అన్నయ్య దగ్గరికి వెళ్ళు, వెళ్ళిన తర్వాత మా ఇంట్లో వాళ్ళు మన పెళ్ళికి ఒప్పుకోవట్లేదు కాబట్టి నేను మా ఇంట్లో వాళ్ళ కోసం నిన్ను మర్చిపోతాను, నువ్వు నన్ను మర్చిపో, నేను ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటే నన్ను వదిలేసే, నీతో కలిసి నేను జీవించడం కుదరదు, మా వాళ్ళను ఒప్పించే ప్రయత్నం చేశాను కానీ మా వాళ్ళు ఒప్పుకోలేదంటూ చెప్పు. నిజంగా ప్రేమించిన వాడైతే సరే నీ ఇష్టం, నీకు నచ్చినట్టు చెయ్యి, నిన్ను బాధ పెట్టాలని నిన్ను ఇబ్బంది పెట్టాలని నేను అనుకోను అని చెప్తాడు. అదే ట్రాప్ చేసిన వాడైతే లేదు కాదు కూడదు, నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాలి అని తనలో ఉన్న కోపం అన్నీ బయటకు వస్తాయి అని చెప్పనేసరికి నిజమా వదినా అని చెప్పాను కానీ ట్రై చేసి చూడు నీకే తెలుస్తుంది అంటూ ప్రేమ నర్మద ఇద్దరు కూడా మోటివేషన్ చేస్తారు. సరే వదినా అని చెప్పి ఇంకా ఈ విషయాలు ఏమీ కూడా వల్లికి తెలియదు కదా, సో వల్లికి తెలియకుండానే విశ్వకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి నిన్ను అర్జెంటుగా మాట్లాడాలి, గుడి దగ్గరికి రా అని చెప్పాను కానీ నువ్వు బయటకు వస్తావా అని చెప్పనేసరికి హా వస్తాను, ఖచ్చితంగా వస్తాను, మా వదిన వాళ్ళతో కలిసి గుడికి వస్తాను, గుడికి వచ్చి నిన్ను కలుస్తాను, గుడి దగ్గరికి వచ్చేసే గుడి వెనక్కి అని చెప్పాను కానీ సరే అయితేనని చెప్పి ఇంకా ముగ్గురు కూడా ఇంట్లోంచి బయటికి వెళ్ళడం చూస్తాడు. కావాలని వాళ్ళు ముగ్గురు ప్లాన్ ప్రకారమే కదా బయటకు వస్తున్నారు, సో కావాలని గుడికి వెళ్తారు. వీళ్ళిద్దరూ ముందు నమస్కారం చేసుకుంటుంటే అమూల్య వెనకాల నమస్కారం చేసుకుంటుంది. వెనకాల నమస్కారం చేసుకునేసరికి ఇంకా వెనక నుంచి చూసేసరికి వెనకాల వాడు ఉంటాడు. ఇద్దరు కలిసి గుడి వెనక్కి వెళ్తారు. గుడి వెనక్కి వెళ్ళేసరికి ఇంకా ఏంటి అర్జెంటుగా కలవాలి అని చెప్పావు అని చెప్పాను కానీ నువ్వు నన్ను మర్చిపో అని చెప్పనేసరికి మర్చిపోవాలా, ఏమంటున్నావు అమూల్య, నేను నిన్ను మర్చిపోవడం ఏంటి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండగా చాటుగా చూస్తూ ఉంటారు. ఎవరు వీళ్ళిద్దరు, ప్రేమ నర్మద ఇద్దరూ చాటుగా చూసేసరి చూస్తూ ఉండగానే ఏంటి మర్చిపోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అమూల్య అని చెప్పాను కానీ అవును విశ్వ, నీకు నాకు పెళ్లి జరగదు, మా నాన్న చాలా బాధపడుతున్నాడు, అందులోనూ నేను అబద్ధం చెప్పాను, నేనే నీ వెంట పడ్డాను అని చెప్పాను కదా, ఆ మాటకు మా నాన్న ఎంతో బాధపడుతున్నాడు, కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు, అందుకే నాకు సంబంధాలు చూస్తున్నారు, మరొక సంబంధాన్ని ఏదొకటి చూసి పెళ్లి చేసేస్తానంటున్నారు, ఇప్పటికే మా నాన్నను బాధ పెట్టాను, ఇక ఈ నా పెళ్లి విషయంలో కూడా బాధ పెట్టను, అందుకే నేను మా నాన్న తీసుకొచ్చిన సంబంధాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నువ్వు నన్ను ప్రేమించినప్పుడు పెళ్లి చేసుకుందామని ఎన్నో ఆశలు పెంచుకున్నాను, కానీ నా మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్న తర్వాతే పెళ్లి చేసుకోవాలనుకున్నాను.
మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదు, ఇంకందుకే నా మనసు చంపుకుని నేను మా నాన్న ఎవరినైతే తీసుకొస్తాడో ఆ వ్యక్తినే పెళ్లి చేసుకుంటాను. నువ్వు నన్ను మర్చిపో, నీకు నచ్చిన వ్యక్తిని చేసుకో, నన్ను మర్చిపో అని చెప్పనేసరికి ఇదేంటిది ఎలా మాట్లాడుతుంది, నా కోసం ఇంట్లోంచి వచ్చేస్తుంది అనుకుంటే ఏకంగా నన్ను మర్చిపోమని చెప్తుంది, అలా ఎలా కుదురుతుంది? నేను వేసుకున్న ప్లాన్ ప్రకారం ఇది ఇంట్లోంచి వచ్చేయాలి కదా, నన్ను పెళ్లి చేసుకోవాలి కదా, ఇలా మాట్లాడితే ఎలాగా అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఏంటమూల్య ఏం మాట్లాడుతున్నావు, నిన్ను మర్చిపోవడమా? నిన్ను మర్చిపోవడానికి కాదు, నేను నీ వెంట పడి మరీ ప్రేమించింది అనగానే అవును విశ్వ, కాదనడం లేదు, నువ్వే నా వెంట పడ్డావు, నేను ఒప్పుకుంటాను. కానీ మా నాన్నకు ఇష్టం లేకుండా, మా అమ్మ వాళ్ళకి ఎవ్వరికి ఇష్టం లేకుండా అయితే నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. ఇంట్లో వాళ్ళను ఒప్పించి రెండు కుటుంబాలు ఒకటవుతాయి అన్న ఉద్దేశంతోనే కదా నువ్వు నేను ప్రేమించుకున్నాము. మరి ఇప్పుడేంటి ఇంట్లోంచి వచ్చేసే అంటూ మాట్లాడుతున్నావు? నేనైతే ఇంట్లోంచి రాను. మా అమ్మ నాన్నలను అందరినీ ఒప్పించి ఓపిక నీకుంటే ఒప్పించు, లేదంటే మాత్రం మా నాన్న తీసుకొచ్చిన సంబంధాన్ని నేను ఓకే చేసేస్తాను అని చెప్పనేసరికి ఏంటి ఈ విశ్వ అంటే నీకు వెటకారంగా కనిపిస్తుందా అని చెప్పాను. కానీ అదేంటి విశ్వ నువ్వంటే వెటకారంగా కనిపించడం ఏంటి అని చెప్పాను. కానీ మరి వెటకారం కాకపోతే ఇంకేంటి? అదేంటి విశ్వ అలా మాట్లాడతావు? ఇద్దరూ ఇంట్లో ఒప్పించే కదా పెళ్లి చేసుకుందాం అనుకుంటాం అనుకున్నాము, మరి నువ్వేంటి ఎలా మాట్లాడుతున్నావు? అయినా కుదరదు విశ్వ, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేనప్పుడు మన ఇద్దరం పెళ్లి చేసుకోవడం కుదరదు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు? ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని పెళ్లి చేసుకోవడం వదు కుదరదు అంటే నేను ఒప్పుకుంటానా వదిలేస్తాననుకుంటున్నావా అని చెప్పాను. కానీ విశ్వ నువ్వు మాట్లాడేది చాలా తప్పు. నేను నిన్ను నిజంగా ఇష్టపడ్డాను సరే కాదనను, కానీ నువ్వు మా ఇంట్లో వాళ్ళను ఒప్పించి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే పెళ్లి చేసుకో, లేదంటే వదిలేసే, అంతే తప్ప ఇలా మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను అనేసరికి ఏంటి ఎలా మాట్లాడుతున్నావు అలా మాట్లాడుతున్నావు అంటూ మాట్లాడుతున్నావు? నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పాను. కానీ నేను అనుకోవడం లేదు కదా, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వాళ్ళని బాధ పెట్టి నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. మరి అలాంటి పరిస్థితిలో నువ్వు నన్ను ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు నన్నే చేసుకోవాలి అన్నట్టు ఎందుకు మాట్లాడుతున్నావు? నా వల్ల కాదు విశ్వ, నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పనేసరికి ఏంటి నిన్ను ఇబ్బంది పెట్టకు అంటే ఏంటి అర్థం? వదిలేమని అంటున్నావా అని చెప్పాను. కానీ నేను వదిలేమని అనడం కాదు, నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనేసరికి నువ్వు నన్ను పెళ్లి చేసుకుని తీరాలి. నన్ను కాదని నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నా నేను ఎట్టి పరిస్థితుల్లో వదులు వదిలిపెట్టను అని చెప్పాను. కానీ ఏంటి బెదిరిస్తున్నావా అనగానే ఆ అవును బెదిరిస్తున్నాను. ఏ నిన్ను ఉత్తినే లవ్ చేశాననుకుంటున్నావా? నువ్వు నన్ను వదిలేసి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుంటానంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? అసలు నీకు నేను ఎలా కనిపిస్తున్నాను? నువ్వు పెళ్ళంటూ చేసుకుంటే నన్ను మాత్రమే చేసుకోవాలి. కాదని మరొక వ్యక్తిని నువ్వు పెళ్లి చేసుకుంటాను అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేదే లేదు అని చెప్పనేసరికి, విశ్వ నువ్వు మాట్లాడేది నీకేమన్నా అర్థమవుతుందా అని చెప్పాను. కానీ నేను నాకు అర్థమవుతుంది, నువ్వు మాత్రం ఇలా మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి, అదేంటి మా ఇంట్లో ఒప్పుకోకుండా నేను పెళ్లి చేసుకోను అంటే నువ్వేంటి నన్ను ఇలా వార్నింగ్ ఇస్తున్నావు అనగానే, వార్నింగ్ అనుకో ఏమైనా అనుకో, అర్థమవుతుందా? నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాలి, కాదని వేరే వ్యక్తిని పెళ్లి చేసుకున్నావనుకో నేను ఏం చేస్తానో నాకే తెలీదు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ మాట్లాడేసరికి, ఏంటి నువ్వు నాకు వార్నింగ్ ఇస్తున్నావు అనగానే, అవునే వార్నింగే ఇస్తానే, నేనేమన్నా బుర్ర లేని వాడిని అనుకుంటున్నావా? నిన్ను పగడ్బందీగా ట్రాప్ చేసి మరీ ప్రేమిస్తే నువ్వేమో నన్ను కాదని మరొక వ్యక్తిని పెళ్లి చేసుకుంటాను అంటూ చెప్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? నేనేమన్నా నీకు పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా అని చెప్పనేసరికి క్లాప్స్ కొట్టుకుంటూ ఇద్దరు వస్తారు. ఇప్పుడు తెలిసింది అమూల్య మా అన్నయ్య ఎలాంటి వాడో, నిన్ను ట్రాప్ చేసి మరీ ప్రేమించాడు, అర్థమవుతుందా? ఇదంతా కూడా మామయ్య గారి మీద కక్ష తీర్చుకోవడం కోసం మా అన్నయ్య చేసిన పని. ఇప్పటికైనా గుర్తు బాగా బుద్ధొచ్చిందా అని చెప్పనేసరికి, ఏ ఏం మాట్లాడుతున్నావు ప్రేమ అని చెప్పాను. కానీ చెంప కొడదామని చెయ్యి చెంప వరకు తీసుకువెళ్తుంది. నువ్వు నాకన్నా పెద్దవాడు కాబట్టి నేను నిన్ను కొడితే అది పరువు పోతుంది. ఆల్రెడీ ఒక్కసారి కొట్టుండొచ్చు కానీ ఇప్పుడు కొట్టలేను అని చెప్పాను. కానీ ఏ అని చెప్పనేసరికి ఇంకా నర్మద చెంప పగలగొడుతుంది. నర్మద ఆగుండొచ్చు కానీ నేనైతే ఆగే ప్రసక్తి లేదు. నా ఆడపడుచు జోలికి వస్తావా, నా కుటుంబం జోలికి వస్తావా, మా మామయ్య గారి మీద కక్ష తీర్చుకోవడం కోసం నువ్వు ఈ రకంగా ప్లాన్ చేసావని నాకు ముందే అనుమానం వచ్చింది. నీ నిజ స్వరూపం అమూల్యకు తెలియ చెయ్యాలి అన్న ఉద్దేశంతో మేము ఈ రకంగా ప్లాన్ చేశాము. అమూల్య చేత నిన్ను పెళ్లి చేసుకోవడం కుదరదు అని చెప్పించాము అనేసరికి ఇదంతా మోసం అని చెప్పాను. కానీ ఎవరిది మోసం, ఎవరిది మోసం? మేమేమీ మోసం చేయలేదు, నువ్వే ఇదంతా కలిసి నువ్వే మోసం చేశావు. మా అమూల్య జీవితాన్ని నాశనం చేయాలని చూశావు. ఇంత దారుణంగా ఇంత దుర్మార్గంగా మోసం చేసి మా అమూల్యను నాశనం చేయడానికి ప్రయత్నిస్తావని కలలో కూడా అనుకోలేదు అంటూ మాట్లాడేసరికి ఎంత నమ్మాన్రా నిన్ను, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావంటే నిజమని నేను నమ్మాను, నన్ను ఎంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు అంటూ మాట్లాడేసరికి, నా వెంట పడి నన్ను ప్రేమిస్తున్నాను అంటే నిజంగానే నన్ను ఇష్టపడుతున్నావేమో, రెండు కుటుంబాలు ఒకటవ్వడం కోసం తాపత్రయపడుతున్నావేమో అనుకున్నాను. కానీ మా నాన్న మీద కక్ష తీర్చుకోవడం కోసమే నువ్వు ఎంత ప్రీ ప్లాన్డ్గా నన్ను ట్రాప్ చేస్తావని అస్సలు అనుకోలేదు. అసలు ఇదంతా వల్లి వదిన వల్ల వచ్చింది అనేసరికి ఏం మాట్లాడతావు అమూల్య, వల్లి వదిన వల్ల రావడం ఏంటి, వల్లి అక్క ఏం చేసింది అనగానే, నిజానికి అసలు నన్ను మొదటిసారి ప్రేమించినప్పుడు వెంటనే నాన్నకు చెప్తాను అంటే వదిన వద్దని చెప్పింది, లేదంటే ఆ రోజే నాన్నకు చెప్పేదాన్ని అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అమూల్య అనగానే, అవును వదిన, ఆ రోజు గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు విశ్వ ప్రపోజ్ చేయడంతో నేను ఇంటికి ఇంటికి వచ్చేసరికి వదిన చెప్పకుండా నన్ను ఆపేసింది, లేదంటే ఆ రోజు చెప్పుంటే ఈరోజు నాకు ఈ సమస్య వచ్చేది కాదు అని చెప్పనేసరికి నమ్మలేకపోతున్నాను అమూల్య అని చెప్పాను. కానీ అవును వదిన, వల్లి వదిన చెప్పడం వల్లే ఈ విశ్వను ప్రేమించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ విషయం అర్జెంటుగా నాన్నకు చెప్పాలి, పద వదిన అని చెప్పనేసరికి అమూల్య అమూల్య వెంటనే చెప్పొద్దు అని చెప్పాను. కానీ చీ నోర్మి, నీలాంటి వాడిని నమ్మి ఇంకా నేను మోసపోతాననుకున్నావా? ఎట్టి పరిస్థితుల్లోనూ మోసపోను. నా నీకు నీ మీద నాకున్న అంచనా ఎప్పుడూ వమ్ము కాలేదు. నువ్వు నన్ను మోసం చేస్తావని, నువ్వు మంచివాడు కాదని నేను మొదటి నుంచి అనుకున్నాను. కానీ వల్లి వదిన చెప్పడం వల్లే రెండు కుటుంబాలు ఒకటవుతాయి కదా అన్న ఉద్దేశంతో నేను నిన్ను నమ్మాను అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఒక్కసారిగా ఇంకా అంటూ అమూల్య కాస్త ఇంటికి పరుగులు పెడుతుంది. అమ్మ అమూల్య అమూల్య అనుకుంటూ వెనకాల ప్రేమ వీళ్ళు బయలుదేరతారు. బయలుదేరేసరికి ఇంకా అమూల్య అమూల్య అనుకుంటూ ఇంటికి వెళ్ళడంతో ఇంటి దగ్గర రామరాజు అప్పుడే మిల్లుకి వెళ్దామని చెప్పి బయటకు వస్తూ ఉంటాడు. రామరాజు బయటికి వస్తూ ఉండడంతో నాన్న అనుకుంటూ వెళ్ళి రామరాజుని పట్టుకుంటుంది. ఏమైంది అమూల్య, ఏం జరిగింది అని చెప్పనేసరికి, నేను మోసపోయాను నాన్న, నేను మోసపోయాను. ఏమైందమ్మా అని చెప్పాను కానీ మోసపోయాను నాన్న, నేను ఆ రోజు చెప్పింది అబద్ధం. నేను విశ్వ వెంట పడలేదు, విశ్వయే నా వెంట పడ్డాడు. నేను ఎన్నోసార్లు విశ్వకు వార్నింగ్ ఇచ్చాను, మా నాన్నకు చెప్తాను అని చెప్పి వార్నింగ్ ఇచ్చాను. ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా నా వెంట పడుతూనే ఉన్నాడు. ఒకరోజు ధైర్యం చేసి నాకు ప్రపోజ్ చేశాడు. అప్పుడే నేను మీకు చెప్దామని అనుకున్నాను. ఆ టైంలోనే వల్లి వదిన నన్ను ఆపేసింది. నువ్వు విశ్వాన్ని ప్రేమిస్తే, విశ్వ నిన్ను పెళ్లి చేసుకుంటే రెండు కుటుంబాలు ఒకటవుతాయని వదిన నాతో చెప్పింది. అందుకే నేను చెప్పలేకపోయాను నాన్న, నన్ను క్షమించండి. నేను మీ పరువు తీసే పని ఎప్పటికీ చెయ్యను. మీ పరువు తక్కువ పని నేను చేయడం నాకు ఇష్టం లేదు నాన్న, నన్ను క్షమించండి అంటూ ఇంకా వల్లి వల్లి గురించి అమూల్య మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. ఏం మాట్లాడుతున్నావు అమూల్య, నువ్వే విశ్వ వెంట పడమని పడ్డాను అని చెప్పావు అనగానే, నేను ఎందుకు పడతాను నాన్న, నేను నీ కూతుర్ని, నీ పరువు పోయే పని నేను ఎప్పటికీ చెయ్యను. విశ్వ అలా చెప్పమన్నాడు, లేదంటే నా ప్రాణాలు తీసేస్తారు అని చెప్పడం వల్లే నేను ఆ రోజు అలా చెప్పాను. నిజానికి విశ్వ అంటే నాకు ఇష్టం లేదు నాన్న, విశ్వను నేను ప్రేమించలేదు, విశ్వ ఎప్పటికీ నేను ప్రేమించను కూడా. కానీ రెండు కుటుంబాలు ఒకటవుతాయన్న ఒకే ఒక్క కారణం, అది వల్లి వదిన చెప్పడం వల్లే నేను ప్రేమించాను, అంతే తప్ప నాకు అసలు మీ పరువు తీసే విషయం, మీ పరువు తీయాలని నేను ఎప్పటికీ అనుకోను అంటూ వల్లి చెప్పేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. నువ్వు చెప్పేది నాకు నమ్మశక్యంగా అనిపించట్లేదమ్మా అని చెప్పాను. కానీ ఏం చేయమంటావు నాన్న, నిజానికి నా మాట ఎవరూ నమ్మడం లేదు. ఆ రోజు అందరి ముందు తెగేసి చెప్పడమే నేను చేసిన తప్పైపోయింది. మీ పరువును నలుగురిలో నవ్వుల పాలు చేశాను, నన్ను క్షమించండి నాన్న. మీరు ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను, మీ పరువు తీసే పని నేను ఎప్పటికీ చెయ్యను అంటూ మాట్లాడేసరికి బుజ్జమ్మ అంటూ పిలిచేసరికి వేదవతి కాస్త లోపల నుంచి వస్తుంది. అమ్మాయిని లోపలికి తీసుకువెళ్ళు, ఆ విశ్వగాడి పని ఏం చేయాలో అదే చేస్తానని. కానీ మామయ్య గారు ఆవేశపడకండి మామయ్య గారు అని చెప్పాను. కానీ ఆవేశపడడం కాదు నర్మదా, వాడు నా ఇంటి పరువును తీయాలని చూశాడు చందు అని చెప్పనేసరికి వస్తున్నాను నాన్న అంటూ ఇద్దరు కలిసి ఆ విశ్వ దగ్గరికి వెళ్తారు. విశ్వ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా అమూల్య బుజ్జమ్మను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి అప్పుడే వల్లి వస్తుంది. వచ్చేసరికి వల్లి చెంప పగలగొడుతుంది. నీ వల్లే వదిన, నీ వల్లే ఇప్పుడు నేను మా అమ్మ నాన్నల ముందు తలదించుకునే పరిస్థితి వచ్చింది. నేను ఆ రోజే విశ్వ నాకు ప్రపోజ్ చేసిన రోజే మా నాన్నకు చెప్పేస్తాను అని చెప్పాను. అయినా అప్పుడు నువ్వు నా మాట వినకుండా నన్ను చెప్పనివ్వకుండా వాణ్ణి ప్రేమించమని, విశ్వాన్ని ప్రేమించమని చెప్పావు. ఇప్పుడు నీ వల్ల మా నాన్న ఎంతగానో బాధపడుతున్నాడు. ఎప్పుడూ మా నాన్న కళ్ళల్లో కన్నీళ్లు చూడకూడదు, అది నా వల్ల అస్సలు చూడకూడదు అనుకున్నాను. మా అన్నయ్యలు ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నా నేను మాత్రం మా నాన్న కుదిర్చిన పెళ్ళే చేసుకోవాలనుకున్నాను. కేవలం నీ వల్ల రెండు కుటుంబాలు ఒకటవుతాయి అని నువ్వు చెప్పడం వల్లే నేను ప్రేమించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మా నాన్న ముందు నేను తప్పు చేసిన దానిలా మిగిలిపోయాను అంటూ ఎంతో బాధపడుతూ ఉంటుంది వల్లి అయితే, సారీ ప్రేమ అమూల్య అయితే. బాధపడేసరికి ఏంటి అమూల్య ఏం మాట్లాడుతున్నావు అనగానే అవునమ్మా వల్లి వదిన చెప్పిందని అనేసరికి చెంప పగల కొడుతుంది బుజ్జమ్మ. ఒక్క క్షణం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదే అని చెప్పాను. కానీ అత్తయ్య ఏం చేస్తున్నారు అత్తయ్య అని చెప్పాను. కానీ నా ఇంటి పరువుని నా ఇంటి ఆడపడుచు పరువుని తన మానాన్ని నలుగురిలో నవ్వుల పాలు చేయాలనుకున్న ఎలాంటిదా నా ఇంటి కోడలుగా వచ్చింది. మళ్ళీ పెద్ద గొప్పగా నేను ఇంటి పెద్ద కోడల్ని ఇంటి పరువు నిలబెట్టేదాన్ని అంటూ నా భర్త మర్చిపోయిన విషయాలని పదే పదే గుర్తు చేసే ఎలాంటిది నా ఇంటి కోడలుగా ఉండడానికి నేను అస్సలు ఒప్పుకోను. వెళ్ళిపో ఇక్కడి నుంచి, తక్షణమే ఇంట్లోంచి వెళ్ళిపో, లేదంటే నేనే మెడపట్టి బయటకు గెంటాల్సిన పరిస్థితి వస్తుందనగాని అత్తయ్య ఒక్కసారి నేను చెప్పే మాట వినండి అత్తయ్య అని చెప్పాను. కానీ నువ్వు చెప్పే మాట వింటూ ఉంటే నన్ను నేను మోసం చేసుకున్న దాన్ని అవుతాను. నువ్వు చెప్పే మాట నేను ఎప్పటికీ వినను వల్లి, వినవలసిన అవసరం కూడా లేదు. నువ్వు నా మాట వినొద్దు, దయచేసి నా కళ్ళ ముందు నువ్వు కనిపించడానికి వీల్లేదు, అర్థమవుతుందా? వినివి ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోతే అది నీకు చాలా మంచిది వల్లి, నా కోపాన్ని మాత్రం నువ్వు తట్టుకోలేవు అంటూ ఇంకిక్కడ బుజ్జమ్మ వల్లి మీద విరుచుకుపడుతుంటే ఇంకా చందు, ఇటు రామరాజు, విశ్వ, ధీరజు, సాగరు అందరూ కలిసి విశ్వ మీదకి వెళ్తారు. విశ్వ అక్కడే ఉండిపోయి గుడి దగ్గరే ఉండిపోయి ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అంటూ టెన్షన్ పడుతూ ఉండగానే రామరాజు వెళ్ళి విశ్వ చెంపలు పగలగొట్టి విశ్వ పీక పట్టుకుంటాడు. చావరా చావు, నువ్వు బ్రతికుండకూడదు, నా కూతుర్ని మోసం చేస్తావా, నా ఇంటి పరువుని తీయాలనుకుంటావా, అసలు నిన్ను క్షమించేదే లేదురా, నువ్వు నా కూతురి జీవితాన్ని నాశనం చేయడానికి పగడ్బందీగా ప్లాన్ చేస్తావా, నా మీద పగ తీర్చుకోవడం కోసం ఒక ఆడపిల్లను అడ్డు పెట్టుకోవడానికి సిగ్గనిపించట్లేదురా, మీ ఇంట్లో మగవాళ్ళెవరూ లేరా, ఆడపిల్లను అడ్డు పెట్టుకుని ఆడంగోళ్ళ నువ్వు చెయ్యాలని అనుకున్నావా, నా చెల్లి నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావా, ఎవరనుకున్నావరా రామరాజు కూతురు, నీ నిజ స్వరూపం తను తెలుసుకుంది, తను చేసిన తప్పు తను తెలుసుకుంది, తను చేసిన తప్పును తెలుసుకుని నన్ను క్షమాపణ అడిగిందిరా, అది నా నా కూతురంటే. నా కూతురు ఎప్పటికీ ఎవరి చేతుల్లో మోసపోదు, నీ నిజ స్వరూపం నా కూతురికి తెలిసిపోయింది, ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను వదిలిపెట్టనురా అంటూ ఇంకా రామరాజు కాస్త విశ్వపీక పట్టుకునేసరికి ఈలోపు నర్మదా, ప్రేమ వీళ్ళంతా కూడా వచ్చేస్తారు. మామయ్య వదలండి, మామయ్య వదలండి, మీరు ఏం చేస్తున్నారు? ఆవేశంలో విశ్వ ప్రాణాలు తీస్తే మా ఇంటికి పెద్ద దిక్కుగా ఉన్న మీరు జైలు పాలు అవ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. వద్దు మావయ్య, ఆవేశ పడకండి మావయ్య, ఎవరి పాపాన్న వాళ్లే పోతారు. మీరు ఏదైనా జరిగితే అత్తయ్యకి అన్యాయం జరుగుతుంది మావయ్య, వదలండి మావయ్య అని చెప్పి నర్మదా, ప్రేమ ఇంకా ఇద్దరు వదిలించేసరికి రామరాజు కాస్త వదిలేస్తాడు. వదిలేసేసరికి ఇలాంటోడిని బ్రతకనివ్వకూడదమ్మా అనగాని వాణ్ణి మీరు ప్రాణాలు తీస్తే తర్వాత మీ గురించి మేమంతా బాధపడుతూ ఉండాలి. అప్పుడు వాళ్ళు అనుకున్నది సాధించినట్టే కదా మామయ్య. మీ ప్రాణాలు తీయడానికి వెనకాడని వాళ్ళు మీరు తన కొడుకు ప్రాణాలు తీస్తే మిమ్మల్ని వదిలేస్తారా? జీవితాంతం జైల్లో ఉండేటట్టు చేస్తారు. అది మేమంతా కూడా చాలా బాధపడవలసిన అవసరం ఉంటుంది. అలాంటి పరిస్థితి మాకొద్దు మామయ్య, ఎప్పటికీ ఆ పరిస్థితి వద్దు.